శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు 10వ తారీఖు నుంచి 16వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించినప్పుడు మరి ఈ వారం ధనుస్సు రాశిపై 4 గ్రహాల వీక్షణ ఉండడం జరిగింది. ముందుగా కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉండడం వల్ల జాతకుడు చాలా విషయాల్లో నిర్మోహమాటంగా వ్యవహరించడం జరుగుతుంది. చేస్తున్నటువంటి ప్రయత్నంలో చాలా దీక్షగా, కర్తవ్యంగా ఆ పని పూర్తయ్యేంత వరకు దాని మీదే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే వ్యాపార విస్తరణ కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. కొంతమంది ప్రస్తుతం ఉన్నటువంటి వృత్తిలో పాటు అది వేరే చోట బ్రాంచ్ పెట్టడం కానీ, వ్యాపారాన్ని విస్తరించడం కానీ, లేదా ఒకే వ్యక్తి 2 చోట్ల విధి నిర్వహణ చేయడం లాంటి ప్రయత్నాలు నెరవేరే అవకాశం ఉంది. అంటే జాతకుడు చాలా ఉత్సాహంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే తన యొక్క ఆరోగ్యాన్ని బాగుపరుచుకునే ప్రయత్నంలో ఈ జిమ్కి వెళ్ళడం, ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం అటువంటివి మళ్ళా మొదలెట్టడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క క్రియేటివిటీ, తెలివితేటలు ఉపయోగించి మీదైన స్టైల్లో మీ వృత్తిలో కొన్ని మార్పులు చేయడం జరుగుతూ ఉంటుంది. అది మీ సొంత సంస్థ అయినా, మీరు ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే ఆ సంస్థలోనైనా కొన్ని తప్పనిసరి మార్పులు, మీతో పాటు మిగతా వాళ్ళందరూ కూడా చాలా డిసిప్లిన్గా, క్రమశిక్షణగా ఉండాలనే కొన్ని రూల్స్ అయి పెట్టడం జరుగుతూ ఉంటుంది. అయితే శని మీకు దశమ దృష్టితో రాశిని వీక్షించడం వల్ల చాలా విషయాల్లో చాలా క్రమశిక్షణగా వ్యవహరిస్తారు. పని పూర్తయ్యేంత వరకు అవసరమైతే 18 గంటలు, 20 గంటలు కూడా పని చేయడం జరుగుతూ ఉంటుంది. విశ్రాంతి లేకుండా పని చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు మీ పని చేసుకుంటూనే ఇతరులు మిగిలిపెట్టిన పనిని, పెండింగ్ పనిని కూడా మీరే పూర్తి చేయాలనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. గురువు యొక్క దృష్టి పడడం వల్ల మీ యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టుకుంటారు. దైనందిన జీవితంలో చాలా వరకు మార్పులు వస్తాయి. అలాగే గతంలో చిన్న చిన్న బలహీనతల నుంచి బయటపడతారు. ఇది విద్యార్థుల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపే ప్రయత్నం జరుగుతుంది. అలాగే శాస్త్రాలు అధ్యయనం చేస్తున్న వారు, కొత్త విషయాలను తెలుసుకుందాం అనుకున్న వాళ్ళకి చాలా ప్రోత్సాహకరంగా మంచి గురువు లభించడం వల్ల చాలా వరకు మీరు మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే మీలో ఉన్నటువంటి సామర్థ్యానికి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ధనుసు రాశి వారికి ఎంత సామర్థ్యం ఉన్నా దానికి తగిన గుర్తింపు రావడం చాలా కష్టం అవుతూ ఉంటుంది. వీళ్ళు ఇతరులకు సహాయం చేసినప్పుడు వారు చాలా మంచి ఫలితాన్ని పొందడం జరుగుతుంటారు. వీళ్ళకి వీళ్ళుగా ప్రయత్నం చేసినప్పుడు సాధారణంగా నామినల్ ఫలితాలు పొందడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వీరికి ఈ సమయంలో కంపల్సరిగా మీ కృషికి తగిన ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు కూడా షష్ఠ లాభాధిపతిగా రాశిని వీక్షించడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. జీవితాన్ని, మీ లైఫ్ స్టైల్ని కొంతవరకు రిచ్గా మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఖరీదైన వస్త్రాలు, ఖరీదైన వాహనాలు కొనడం ఈ విధంగా జరుగుతుంది. మరి సప్తంలో ఈ గురు శుక్రుల కలయిక వల్ల వివాహ విషయంలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు పరిష్కారం అవుతాయి. చాలా వరకు వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అంటే ఈ సమయంలో మీరు పెళ్లి చూపులకు వెళ్ళినా, వివాహ సంప్రదింపులు జరిపినా పరస్పరం వివాహ విషయంలో ఒక అంగీకారానికి రావడం, వివాహం తొందరగా జరగడానికి కూడా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలంగా ఉన్నది. బట్ ఈ విధంగా ఉంటే దశమాధిపతి బుధుడు అష్టమ స్థానంలో ఉంటూ రవితో కలిసి అష్టమ స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం సడన్గా వృత్తిలో కొన్ని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక విధంగా ప్రయత్నం చేస్తుంటే ఫలితం వేరే విధంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా వృత్తిలో కొన్ని అదనపు బాధ్యతలు, కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. సడన్గా వృత్తిలో ప్రమోషన్ కానీ హోదా పెరగడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు కూడా ఏదో విధంగా మీకు సహకరించడం జరుగుతుంది. తృతీయంలో ఉన్నటువంటి రాహు చాలా వరకు కొత్త బాధ్యతలు చేపడతారు, కొత్త ప్రయత్నాలు చేయడానికి మొదలెట్టడం జరుగుతుంది, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. భాగ్యంలో కేతు వలన పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. ఎంత కష్టపడినప్పుడు కూడా చివరి నిమిషంలో దాన్ని విడిచిపెట్టడం, దాన్ని వదిలివేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ముందు ఉన్నటువంటి పట్టుదల చివరి వరకు లేకపోవడం వల్ల ఈ ధనుసు రాశి వారు చేసే ప్రయత్నాలు చివరిలో పెండింగ్ పడడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఉన్నటువంటి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కూడా కొన్ని ప్రయత్నాలు ఎంత కష్టపడినా కూడా అవి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు ముందుకెళ్ళడం జరగదు. కొంతవరకు కొన్ని విమర్శలు కూడా ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇతరులు చేసినటువంటి పనులకి మీరు బాధ్యత వహించడం కూడా ఈ సమయంలో జరుగుతూ ఉంటుంది. బట్ ఏదేమైనా ధనుసు రాశి వారికి గురువు యొక్క, శుక్రుడు యొక్క సంపూర్ణ బలం ఉండడం వల్ల ప్రతి విషయంలో కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినా చివరికి పరిష్కారం జరిగి శుభం జరిగే అవకాశం ఉంటుంది. గోచార రీత్యా మనకి గోచార ఫలితాలు చాలా బాగున్నాయి, గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. అలాగే జన్మ జాతకంలో జరిగినటువంటి దశలు కూడా చాలా బాగున్నాయి. అయినప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి ప్రయత్నాలు విఫలం అవడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవడం, అలాగే సడన్గా చేస్తున్న ఉద్యోగం పోగొట్టుకొని నిరుద్యోగిగా మిగలడం, కొత్త ఉద్యోగం రాకపోవడం, అలాగే వివాహ ప్రయత్నాలు వాయిదా పడడం, అలాగే జాతకుడు ఏదో ఒక బలహీనతకు తోడై భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇవన్నీ కూడా ప్రస్తుతం మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క ప్రభావం కూడా చాలా వరకు మీ యొక్క వ్యక్తిగత జీవితం మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. అయితే సాధారణంగా మేము ఇన్ని సంవత్సరాలుగా ఇందులో ఉంటున్నాం, ఇప్పటిదాకా బాగానే ఉంది కదా అన్నటువంటి డౌట్ రావచ్చు.
సాధారణంగా ఒక గృహం నిర్మించినప్పుడు దాని ఆయుష్ కొంత ఉంటుంది. ఆ ఆయుష్ ఉన్నంత వరకు అందులో ఉన్న వాళ్ళందరూ బాగుంటారు. కొద్దిగా ఆయుష్ తీరిపోయిన తర్వాత కొన్ని సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో సరైనటువంటి వాస్తు నియమాలు పాటించకుండా, అంటే గృహానికి శంకుస్థాపన చేయకుండా, సరైన ముహూర్తంలో గృహప్రవేశం చేయకుండా, చిన్న చిన్న వాస్తు దోషాలు ఉన్న గృహంలో నివసించినప్పుడు ఎంబట్నే దాంట్లో దిగిన ఎంబట్నే ఏదో బాంబు పెట్టినట్టు ఆ ఇబ్బంది ఏం కలగదు. ఒక 7 సంవత్సరాల దాకా కొన్ని లోపాలు ఉన్నప్పటికీ కూడా ఆ జాతక ప్రభావం వల్లైతేనే, ఆ గృహం యొక్క ముహూర్తం వల్ల అయితేనే కొంతవరకు కాపాడుతూ ఉంటుంది. దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా దాని ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎవరి జాతకం అంటే ఎవరి జన్మ జాతకం అయితే బాగోదో వారి మీద వాస్తు ప్రభావం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వాడొక్కడు ఆ వాస్తు ప్రభావాన్ని అనుభవిస్తూ ఉంటాడు, మిగతా వాళ్ళు చాలా వరకు బాగానే ఉంటారు. అంటే వాడి తర్వాత ఇంకొకడు అనుభవించడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో సమూహంగా చాలామంది నిరుద్యోగులుగా మారడానికి పరిశీలించినప్పుడు వారు నివసిస్తున్నటువంటి గృహంలో ఉత్తర భాగంలో, అంటే మీ యొక్క పోర్షన్లో కానీ అపార్ట్మెంట్లో కానీ ఉత్తర భాగంలో ఎటువంటి టాయిలెట్లు ఉన్నా, ఉత్తరంలో దోషం ఉన్నా జాతకుడు నెమ్మది నెమ్మదిగా నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. నెలకు 3 లక్షలు సంపాదించేవాడు నెమ్మదిగా జీరో స్టేజ్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఉత్తర భాగంలో దోషం ఉన్నా, ఈశాన్య భాగంలో వంట చేస్తున్న ఈ యజమాని నిరుద్యోగిగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఒకసారి మీరు పరిశీలించుకోవడం మంచిది. అయితే కుటుంబంలో ఎంత డబ్బు వచ్చినా కూడా మగవాళ్ళు వ్యసనాలకి, స్త్రీలు అనారోగ్యానికి గురవుతున్నప్పుడు కంపల్సరీగా ఆ గృహంలో ఆగ్నేయ దోషం ఉండే అవకాశం ఉంటుంది. అది బయట అవ్వచ్చు, లోనవచ్చు, ఏ విధంగా ఆగ్నేయ దోషం అవచ్చు, వీధిపోటు అవ్వచ్చు, రకరకాలుగా ఈ ఆగ్నేయ దోషం వల్ల సమస్తం కుటుంబంలో ఒకరికొకరికి విభేదాలు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని విభేదించడం ఇవన్నీ జరుగుతుంటాయి. అయితే మీరు ఎక్కడ ఉన్నా మీ సొంత ఇల్లు అంటూ ఒకటి ఉన్నా, మీ తండ్రి గారి పాటితో కానీ వారసత్వంగా మీకు ఒక ఇల్లు ఉందనుకుందాం, ఆ ఇంట్లో మీరున్నా లేకపోయినా దాని ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడడం జరుగుతూ ఉంటుంది. మరి చాలా వరకు ఇక్కడ ప్రస్తుతం దేశ విదేశాల్లో ఉత్తర దేశంలో ఉన్నటువంటి కొంతమందికి సడన్గా ఉద్యోగం పోవడం, ఉద్యోగం రానకపోవడం, మీ సొంత ఊర్లో ఉన్నటువంటి, మీరు ఎన్ని సముద్రాలు దాటినా మీ పేరెంట్స్ ఉన్నటువంటి మీ సొంత గృహంలో కంపల్సరీగా ఈశాన్య భాగ దోషం ఉండడం వల్ల మీరు ఇంటికి దూరంగా ఉంటారు. సరైనటువంటి ఆదాయం లేక ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక అనారోగ్యం వచ్చినా, ఇంకొక సమస్య వచ్చినా అనేక విధాలుగా అనేక రూపాల్లో ధనం వ్యయమవుతుంటుంది.
ఇలాంటి సమస్యలు ఎదురుతున్నప్పుడు మీ గృహంలో ఏదైనా దోషం ఉన్నదేమో కూడా ఒకసారి పరిశీలించుకొని అటువంటి దోషం ఉంటే దాన్ని సరి చేసుకోవడం, అలాగే జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా సరి చేసుకుంటే టోటల్ ట్రీట్మెంట్ జరిగినట్టు ఉంటుంది. ఏదో జాతకం చూపించుకొని తూతు మంత్రంగా ఏదో శివుడికి అభిషేకం చేసేయడం, లేదంటే గృహం వాస్తు చూపించి ఏదో దోషం ఉంటే ఏదో బొమ్మ పెట్టేయడం, దానివల్ల అయితే పరిష్కారం అవ్వవు, సమస్యలు సమస్యలుగానే ఉండిపోతాయి. కాబట్టి ఎవరైనా జీవితంలో బాగుపడాలి, జీవితంలో పైకి రావాలి అనే ఆలోచన ఉన్నవాళ్ళు కంపల్సరీగా టోటల్గా ఆ గృహంలో ఉన్న వారి జాతకాలు, ఆ గృహం అన్నీ పరిశీలించుకొని వ్యక్తిగతంగా ఒక మంచి పరిహారం పరిష్కారం చేసుకుంటే కంపల్సరీగా మళ్ళా మీ యొక్క మళ్ళా కొత్త జీవితం ప్రారంభమైనట్టు అందరికీ ఆదాయం పెరుగుతుంది, అందరూ సుఖంగా సంతోషంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వాస్తు, జాతకం ఈ రెండు కూడా ప్రధానంగా పరిశీలించుకుంటే మంచిది. లేకపోయినా పెద్దగా పర్వాలేదు, కానీ సడన్గా వచ్చే సమస్యలు చాలా వరకు ఈ మధ్యకాలంలో ఈ ఉద్యోగాలు పోవడం, ఈ పెళ్ళిళ్ళు విఫలం అవడం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఏదో చిన్నగా ఒకసారి మీకు తెలుసున్న మంచి మోసం దృష్టితో కాకుండా మీకు మంచి చెయ్యాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి ఒక మంచి జ్యోతిష్కుడిని మీరు ఆశ్రయిస్తే కంపల్సరిగా మీ యొక్క ఫలితాలు ఖచ్చితంగా మారుతాయి. స్వస్తి.